Siddipet జిల్లా కుకునూర్పల్లి మండలం లకుడారం గ్రామంలో ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎఫ్టీసీ మాజీ చైర్మన్ వంటిరి ప్రతాప్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి వేలేటి రాధాకృష్ణ శర్మ, ఈజీఎస్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలు కోల సద్గుణ రవీందర్లు పాల్గొని గడప గడపకు తిరుగుతూ కేసీఆర్ సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. అనంతరం గ్రామ ప్రధాన కూడలి వద్ద సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి కల్లబొల్లి మాటలు చెబుతూ కుదిరితే దేవుళ్ల మీద ఒట్లు, లేదంటే కేసీఆర్ను తిట్టడమే పనిగా ముందుకు సాగుతున్నారన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రజలను మోసం చేసి ఓట్లను దండుకునేందుకు తిరుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కులం, మతం, పేద, ధనిక తేడాలు లేకుండా ప్రతి ఒక్కరికి కేసీఆర్ సంక్షేమ పథకాలను అందించారని గుర్తు చేశారు. ఈ నెల పదమూడున జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలంతా కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నర జైపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్లు కిరణ్ కుమార్ చారి, మహిపాల్ పాల్గొన్నారు.
ఎన్నికలలో ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. గత ఎన్నికలలో గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో సుమారు నలభై ఏడు వేల మెజార్టీ నలభై ఆరు వేల మెజార్టీతోని కేసీఆర్ గారిని గెలిపించారు. అదే మెజారిటీని ఈ పార్లమెంట్ ఎన్నికలలో వెంకట్రామరెడ్డి గారికి కూడా ఇస్తామనేటువంటి మాట ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు అత్యంత ఉత్సాహంగా చెప్తా ఉన్నారు. నిజంగా ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రభుత్వం రాకముందు మాయమాటలు చెప్పి అనేక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు అనేక మాయమాటలు చెప్పి ప్రజలను మోసపుచ్చిందనేటువంటి భావన ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలలో ఉంది. ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో మా కేసీఆర్ గారు మళ్ళీ మాకు కావాలి, కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ సుభిక్షంగా సురక్షితంగా ఉంటుందనేటువంటి భావన ఈనాడు ప్రజలలో వచ్చింది. మరి ఎన్నికల ముందు మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బూటకపు హామీలు ఏవైతే చెప్పిండ్రో ఆ హామీలను నెరవేర్చకుండా ఈనాడు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటున్నారు, కేసీఆర్ని తిడుతున్నారు తప్ప ప్రజా సమస్యలను పట్టించుకోవడం పట్టించుకోవడంలో పూర్తిగా విఫలం చెందినరు.